కొల్లేరులో చింతమనేని అనుచరుల కొత్త దందా. జేసీబీలతో కొల్లేరులో పనులు. నిషేధిత స్థలాన్ని ఇళ్ల స్థలాల కోసం చదును. అడ్డుకున్న ఫారెస్ట్ అధికారులు. అధికారులను నిర్బంధించిన ఎమ్మెల్యే అనుచరులు. పశ్చిమ గోదావరి జిల్లా కొల్లేరులో ఉద్రిక్తత నెలకొంది. ఏలూరు మండలంలోని పైడి చింతపాడులో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అనుచరులు కొల్లేరు నిషేధిత ప్రాంతంలో ఇళ్ల స్థలాలకంటూ వెంచర్ వేయడానికి ప్రయత్నించారు. రెండు భారీ ప్రొక్లైన్లను పైడి చింతపాడుకు తీసుకొచ్చారు. చెరువు తవ్వకాలు మొదలు పెట్టారు. ఈ విషయం కాస్త ఫారెస్ట్ అధికారులకు చేరడంతో పోలీస్ ఫోర్స్తో వారి ప్రయత్నాలను అడ్డుకున్నారు. ప్రొక్లైన్లను సీజ్ చేసే ప్రయత్నం చేశారు. దీంతో రగిలిపోయిన చింతమనేని అనుచరులు పోలీసులతో గొడవకు దిగారు. పైడి చింతపాడు గ్రామంలోకి రానీయకుండా అడ్డుపడ్డారు. ఎనభై మంది ఫారెస్ట్ అధికారులను, ఇరవై మంది పోలీసులను కదలకుండా నిర్బంధించారు.
ఏమండి, సర్వే నంబర్ చూపించి తీసుకెళ్తే మనకి సర్వే నంబర్ చూపించలేదు సార్ వీళ్ళు.
పశ్చిమ గోదావరి జిల్లా దెందులూరు నియోజకవర్గం పరిధిలో కొల్లేరు విస్తరించి ఉంది. దీంతో ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తరచూ చేపల చెరువుల తవ్వకం కోసం జిల్లా రెవెన్యూ, ఫారెస్ట్, పోలీస్ అధికారులతో ఢీ అంటే ఢీ అంటూ కయ్యానికి కాలు దువ్విన ఘటనలు ఉన్నాయి. ఇప్పుడు తాజాగా ఎమ్మెల్యే అనుచరులు కొల్లేరులో ఇంటి స్థలాల పేరుతో వీరంగం సృష్టించడంతో అటవీశాఖ అధికారులు హడలిపోతున్నారు.